Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting T F I stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం HariHaraVeeramallu సినిమా గురించి, సినిమా బాగున్నప్పటికీ ఎక్కడో ఏదో మిస్సింగ్ అనే ఫీలింగ్ ప్రతి ఒక్కరిలోనూ ఉంది. ఇంకొంచెం బాగుంటే బాగుండు కదా అని ఫ్యాన్స్లోనే కాదు, నార్మల్ జనాల్లో కూడా ఆ ఫీలింగ్ అయితే ఉంది. ఎందుకు ఇలా, అసలు ఏంటి దానికి కారణాలు, ఏ విషయంలో సినిమా వెనకబడింది, ఇవన్నీ కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ మీరు మాత్రం ఇవేవి పట్టించుకోవద్దు. సినిమా మీరు చూసిన తర్వాతే మీకు తెలుస్తుంది ఆ సినిమా ఎలా ఉంది అనేది. ఈ రివ్యూస్ ఇవన్నీ కూడా జస్ట్ అలా చూసి వదిలేయండి. మీరు మాత్రం సినిమాకి వెళ్ళి తప్పగా చూడండి. సో ఇప్పుడు వీడియోలోకి వస్తే, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించిన HariHaraVeeramallu సినిమా నిన్న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సినిమాకు మంచి ఓపెనింగ్స్ వస్తున్నప్పటికీ టాక్ విషయంలో మాత్రం కొంత అసంతృప్తి వ్యక్తమవుతుంది. ఒక మిక్స్డ్ టాక్ లాగా వినిపిస్తుంది. పవన్ కళ్యాణ్ అభిమానులు సైతం ఈ సినిమాపై కొంచెం నెగిటివ్గా స్పందించడం చర్చనీయాంశంగా మారింది. వాళ్ళు అనేది ముఖ్యంగా ఒకటి, దర్శకుల మార్పు ప్రభావం బాగా పడిందని. పవన్ కళ్యాణ్ ఈ సినిమాపై భారీ అంచనాలు పెట్టుకున్నప్పటికీ దర్శకుడు మారడంకు సినిమాకు పెద్ద దెబ్బ మైనస్ అయిందని చెప్పాలి. క్రిష్ జాగర్లమూడి ఈ సినిమాను తెరకెక్కించుకుంటే బాగుండేదని చాలామంది అభిప్రాయపడుతున్నారు. జ్యోతి కృష్ణకు దర్శకుడిగా పెద్దగా అనుభవం లేకపోవడం, గతంలో ఆయన తీసిన ఒకటి రెండు సినిమాలు నిరాశపరచడం, పవన్ కళ్యాణ్ లాంటి స్టార్ హీరోను హ్యాండిల్ చేయలేకపోవడం సినిమా ఫలితంపై ప్రభావం చూపింది. క్రిష్ రాసుకున్న కథ బాగున్నప్పటికీ దానిని దృశ్య రూపంలోకి తీసుకురావడంలో జ్యోతికృష్ణ కొంచెం వెనకబడ్డారని స్పష్టమవుతుంది. ఆయన బాగా తీసినప్పటికీ క్రిష్ కంటే బాగా తీయలేదని చాలామంది భావన. మరో కారణం కోర్ ఎమోషన్ మిస్సింగ్ అని, సెకండ్ హాఫ్ కొంచెం స్లోగా ఉందని. ఏ సినిమా అయినా ప్రేక్షకులను ఆకట్టుకోవాలంటే అందులోని కోర్ ఎమోషన్ను తెరపై సమర్థవంతంగా ప్రదర్శించాలి. కానీ హరిహర వీరమల్లులో అది లోపించిందని ప్రేక్షకుల అభిప్రాయం. ముఖ్యంగా సినిమా సెకండ్ హాఫ్ చాలా నెమ్మదిగా సాగడం, ప్రేక్షకుడిని ఏమాత్రం ఆకట్టుకోలేకపోవడం సినిమాకు భారీ మైనస్గా మారిందని అనిపిస్తుంది. ఇవన్నీ పక్కన పెడితే కొన్ని సంవత్సరాల తర్వాత పవన్ కళ్యాణ్ తెరపై కనిపించడం, పవన్ కళ్యాణ్ స్వాగ్, ఆయన నటనపై ప్రశంసలైతే కురిపించారు ప్రేక్షకులు.
చాలా రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ నుంచి మంచి సినిమా వచ్చిన సినిమా కావడంతో అతని అభిమానులు కొంతవరకు నచ్చుతుంది. పవన్ కళ్యాణ్ తనదైన స్వాగ్ను ప్రదర్శించడంలో మరోసారి సక్సెస్ అయ్యాడు. ఆయన రేంజ్ యాక్టింగ్తో ప్రేక్షకులను మెస్మరైజ్ చేశాడు. సినిమాలో ఉండాల్సిన అన్ని అంశాలు ఉన్నప్పటికీ వాటిని తెరపై పర్ఫెక్ట్గా డెలివరీ చేయడంలో మాత్రం కొంత లోపం కనిపించింది. పవన్ కళ్యాణ్ యాక్షన్ కొరియోగ్రఫీ కూడా చాలా బాగుందని అందరూ అంటున్నారు. అప్పుడెప్పుడూ నేర్చుకున్న మార్షల్ ఆర్ట్స్ నైపుణ్యాలు ఈ సినిమాకు చాలా ఉపయోగపడ్డాయని చెప్పాలి. మొత్తానికి HariHaraVeeramallu పవన్ కళ్యాణ్ అభిమానులకు కొంతవరకు నచ్చిన సగటు ప్రేక్షకుడు మాత్రం కొంత నిరాశ చెందుతున్నాడని స్పష్టమవుతుంది. అయితే తర్వాత సినిమాల్లో కూడా ఇలాంటి కొన్ని లోపాలను సరిచేసుకుంటే ఆ సినిమాకు ఎటువంటి అడ్డు లేదని నా అభిప్రాయం. దీని గురించి మీరేమంటారు? మీరు HariHaraVeeramallu సినిమా చూసి ఉంటే మీకెలా అనిపించింది? మీరు మాత్రం మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా వెళ్ళి చూడండి. సినిమా ఎలా ఉన్నప్పటికీ ఇది మనం తెలుసుకోవాల్సిన చరిత్ర, మనం తెలుసుకోక తీరాలి. అలాగే వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా చేసి వెళ్ళండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో మాత్రం తప్పకుండా మెన్షన్ చేయండి. మీకు ఎలా అనిపించింది సినిమా, ఎలా అనిపించింది?